చెప్ప. బాబుని పెట్టమంటే తిట్టినానా? ఎప్పుడు? నేను ఎప్పుడన్నా తిట్టినానా నేను? బాబుని పెట్టాలా?
అమ్మి.
అమ్మిది పెట్టాలా? గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning. ఆపేసినానా? రాత్రి మూడు అయిపోయింది కదా కన్నయ్య, మూటికి కూడా ఆపేయరా? తెల్లారిన దాకా ఉంటావా? నువ్వు తెల్లారి నుంచి నిద్రపోతావు, మరి నేను పని చేసుకోవాలి కదా. పని చేయొద్దా? మరి ఎవరు చేస్తారు? మీ ఆవిడ చేస్తుందా కన్నయ్య? కన్నయ్య, ఓ కన్నయ్య, పలకవే పలకవే. ఇప్పుడే కదా నిద్ర లేచింది. నిద్ర స్నానం చేసుకొని తర్వాత ఏదన్నా తినేసి తర్వాత బొమ్మ పెట్టుకొని చూస్తాను నన్ను. లేవంగానే బొమ్మేనా? వామ్మో వామ్మో. సరే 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 పెడతాలే, స్నానం చేసుకో అయితే. మరి నిద్ర మొత్తం ఎలా పోతుంది స్నానం చేసుకోకపోతే? Good morning. తమ్ముడు నీకు గుడ్ మార్నింగ్ చెప్పినాడా? చెప్పినాడా? నువ్వు చెప్పవా? నీకు బొమ్మ పెట్టాలా? బొమ్మ పెట్టాలా నీకు? పళ్ళు తోముకొని స్నానం చేసుకుందులే, మళ్ళీ పెడతావా?
చూడు.